Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగు. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు తన రెక్కల చాటున మనల్ని కాపాడారు. ఈ సంవత్సరం చివరి వరకు కాపాడారు. నా మట్టుకు అనేకమైన ప్రాణాపాయ స్థితుల్లోకి వెళ్ళిన పరిస్థితులు, ఇంకా రాను అనేటువంటి ఏజెన్సీ లోపలికి వెళ్ళనుకున్న పరిస్థితులు, క్రూరమైన విషసర్పాలు జంతువులు మధ్యలో చేసిన సేవ అంత మాత్రమే కాదు, ఒకటి రెండు సార్లు మా మీద జరిగిన అటాక్స్ చాలా భయంకరమైనవి. ఇంకా అయిపోయింది మా జీవితం అనుకున్నప్పుడే ప్రభు ఆ అటాక్స్ నుంచి, ఏజెన్సీ ప్రాంతంలో క్రూరమైన మనుష్యుల దగ్గర నుంచి ప్రభు మమ్మల్ని కాపాడారు. నరబలు అర్పించేటువంటి ప్రాంతాల నుంచి కాపాడారు. అంత మాత్రమే కాదు, కొన్ని వేల రూపాయల అవసరం సేవకి దుప్పట్లు ఇవ్వాలి, చెప్పులు ఇవ్వాలి, వారికి నీడీ పర్సన్స్, వాళ్ళు చాలా అవసరతలు కలిగిన వారు. ఈ నెల కూడా మేము చాలా చేయాలని ఆశ ఉంది, కానీ అంత సామర్థ్యం మాకు లేదు. ప్రతి నెల దుప్పట్లు ఇచ్చేంత సామర్థ్యం మాకు లేదు. కాబట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఒక నూతనమైన వాహనం, ఒక బలోరా వాహనం కావాలి. కొన్ని వందల మందికి బైబిల్స్ కావాలి, కొన్ని వందల మందికి ఆ అవసరతలు తీర్చాలి. ఇదంతా ప్రభు చిత్తం. మీ అందరి ప్రార్థన సహకారం. మీరందరూ ప్రార్థించండి. Thank you. God bless you.